Offer offer Dasara special offer three seventy five rupees మాత్రమే. వెరైటీ చూడండి, దసరా స్పెషల్ ఐటమ్ అస్సలు సూపర్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి. Party wear item totally. First అయితే చాలా ఇలాంటి వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి కలర్స్ డిజైన్స్ ఇందులో. కొంచెం ఫ్యాబ్రిక్ చూడండి, double shining, double weaving, double zari. ఒకటి వెరైటీ చూడండి సార్, అబ్బా మస్త్ ఐటమ్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి, సూపర్ వెరైటీ ఉన్నాయి, అస్సలకి మిస్ చేయవద్దు. ఇప్పుడు ఇది వెండి ఉన్నాయి, మీరు తీసుకున్నా అంటే బంగారం అయిపోతుంది. ఎందుకు తయారు చేసిన సెలెక్టెడ్ కలర్స్ తో సహా నాలుగు పీసెస్ the set వచ్చేసి పట్టు ఐటమ్ బతుకమ్మకి చాలా బాగున్నాయి వెరైటీ అంటే ప్యూర్ మంచి వెరైటీ. దసరా స్పెషల్ సేల్ లో నేను ఇస్తున్నా only three double nine rupees మాత్రమే సార్. బాగున్నాయి ఈ వెరైటీ, అస్సలకి మిస్ చేయవద్దు. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ మీరు తీసుకున్నా అంటే మీ బిజినెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. పల్స్ అంటే చాలా పాత అయింది, ఇప్పుడు కొంచెం డిఫరెంట్ టైప్ లో ఎక్స్క్లూజివ్ వెరైటీ, ప్యూర్ ధర్మవరం దీని పేరు పైన పోతుంది సార్, ఎంత హిట్ అయింది. ఇప్పుడు డిజైనర్ ఐటమ్ టోటల్లీ ఫ్యాబ్రిక్ లో డబల్ షైనింగ్, లైట్ వెయిట్ సన్న చీర లాగా ఫ్యాబ్రిక్ ఉన్నాయి. జకాడ్ బార్డర్ కాదు, ఇది కంచి పట్టు స్టైల్ బార్డర్. ఫస్ట్ అయితే శాడీ లుక్ చూడండి, చాలా డిఫరెంట్ దసరా స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చిన ప్రైస్ క్వాలిటీ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, స్టిఫ్ కాదు, చాలా లైట్ వెయిట్, లైట్ వెయిట్ క్వాలిటీతో సోహా సోహా ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీస్ మీరు మన దగ్గర వచ్చినా అంటే లక్ష రూపాయలు కాదు, రెండు లక్షలు, మూడు లక్షలు ఎంత అయినా తీసుకున్నా అంటే తక్కువనే పడుతుంది. టోటల్లీ ధమాకా ఐటమ్, ధూమ్ ధడాగా ప్రైజింగ్ తో సహా ఇలాంటి వెరైటీ తీసుకున్నా అంటే ఖచ్చితంగా మీ బిజినెస్ బాగా సక్సెస్ అవుతుంది. ఇట్లాంటి రిచ్ గా కొంగు. Hello everyone, once again welcome back to S M Textiles. ఈసారి మన ఎస్ఎం టెక్స్టైల్స్ లో మన అక్క చెల్లెల కోసం, మన సబ్స్క్రైబర్ కోసం నేనైతే ఇప్పుడు కంటిన్యూగా నాన్ స్టాప్ గా నా దగ్గర దసరా సేల్ అయితే నడుస్తుంది. ఇక్కడ చూడండి, క్లారిటీగా చూడండి, మన ఎస్ఎం టెక్స్టైల్స్ లో టోటల్లీ దసరా సేల్ అయితే స్టార్టెడ్ అయింది. ఈ సేల్ అయితే చాలా స్పెషల్, బిగ్గెస్ట్ సేల్ ఉన్నాయి, బిగ్ సేల్ ఉన్నాయి. నేను ఫెస్టివల్ టైంలో కూడా మన అక్క చెల్లెల కోసం డైరెక్ట్ ప్రైజెస్ తో సహా తీసుకొచ్చి డైరెక్ట్ ప్రైజెస్ అయితే ఇస్తా. వెరైటీస్ కూడా ఈసారి మొత్తం మార్కెట్ నుంచి చాలా డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ ఐటమ్, అదే కూడా డైరెక్ట్ ప్రైజింగ్ తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన అక్క చెల్లెలకి ఒక మాట చెప్తా, ఈసారికి మన దగ్గర నుంచి ఒక టెన్ థౌసండ్ నుంచి బిజినెస్ అయితే కొత్తగా స్టార్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు, మంచి హైగా చాలా బెస్ట్ ప్రైస్ కి అమ్ముకోవచ్చు. మొత్తం వీడియో లాభం కావాలంటే లాస్ట్ గా లాస్ట్ వరకు చూడండి. అడ్రస్ కూడా పాత కస్టమర్స్ అందరికీ తెలుసు, కొత్త కస్టమర్స్ కోసం మొత్తం మళ్ళీ అడ్రస్ కూడా చెప్తా. మదీనా మార్కెట్, హైదరాబాద్ లో మదీనా మార్కెట్ ఉన్నాయి. మదీనా మార్కెట్ లో గాడ్గి బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ కూడా పంపించండి, బుక్ చేయండి. లొకేషన్ కోసం ఏమైనా ప్రాబ్లం ఉన్నాయంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, హై పెట్టండి, నేను లొకేషన్ కూడా పంపిస్తా. చాలా best variety, different item, different concept, different colour combinations తో సహా అయితే తీసుకొచ్చిన. లాభం కావాలంటే మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, స్టార్ట్ చేస్తా చూపిస్తా. ఆఫ్ ఆల్ అయితే వెరైటీ చూడండి, లైట్ వెయిట్ పట్టు ఐటమ్ అయితే తీసుకొచ్చిన దసరా స్పెషల్ వెరైటీ ఉన్నాయి.
ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన శాడీ లుక్ చూపిస్తా, తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ అయితే తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, ఫ్యాన్సీ పట్టు ఐటమ్, లైట్ వెయిట్, ఇప్పుడు సిల్వర్ వివింగ్ తో సహా చాలా చాలా బాగున్నాయి. Super of variety, super of item, తక్కువ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. రిచ్ గా బ్రాకెట్ బ్లౌజ్ ఉన్నాయి, తర్వాత ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ లుక్ చూడండి, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అంటే చాలా సాఫ్ట్ బట్ట క్వాలిటీ ఉన్నాయి. ఇందులో ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. నేను మన అక్క చెల్లెల కోసం టోటల్లీ ధమాకాదార్ ప్రైసింగ్ తో తీసుకొచ్చిన. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు షాప్ లో చాలా క్రౌడ్ ఉన్నాయి. కావాలంటే విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేయండి. ఇలాంటి మంచి హెవీ రకాల హెవీ వెరైటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఓన్లీ జస్ట్ మనకి దసరా స్పెషల్ సేల్ లో త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే సార్. చాలా డిజైన్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Offer offer Dasara special offer three seventy five rupees మాత్రమే. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి, సూపర్ వెరైటీ ఉన్నాయి. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఎవరి ఇయర్ డైరెక్ట్ ప్రైసింగ్ తో తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. Two hundred sarees, three hundred sarees, five hundred sarees కూడా కావాలంటే నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బాక్స్ తో సహా త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే సార్. చాలా కొత్త వెరైటీ, న్యూ కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చిన. చాలా బాగుంది రిచ్ లుకింగ్ శాడీ. ఫస్ట్ అయితే శాడీ లుక్ చూడండి, చాలా డిఫరెంట్ దసరా స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చిన. ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి, మొత్తం ఆల్ ఓవర్ శాడీ డిజైన్ చూడండి సార్ ఎంత బాగున్నాయి. Super of variety, super of item ఉన్నాయి. ఇట్లాంటి మొత్తం కలంకారీ స్టైల్లో కడ్డీ స్టైల్ బార్డర్ ఉన్నాయి. కింద నీకు కడ్డీ స్టైల్ బార్డర్, మధ్యలో మొత్తం జరీ లైన్స్, కింద Kalamkari style border, double border ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా నార్మల్ కాదు, ప్లేన్ జాకెట్. బట్టా క్వాలిటీ చూడండి సార్ ఎంత హెవీ ఉన్నాయి, చాలా సాఫ్ట్ క్వాలిటీతో సహా new variety, new item, new concept, new colour chart తో సహా తీసుకొచ్చిన. ఇట్లాంటి ఎయిట్ పీసెస్ తీస్తాడు, ఎంత బాగున్నాయి కలర్స్ అంటే డిఫరెంట్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఇలాంటి మంచి వెరైటీస్ SM TEXTILES లో పర్ఫెక్ట్ హోల్సేల్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఇట్లాంటి ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ఇలాంటి హెవీ క్వాలిటీ ఐటమ్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ఓన్లీ జస్ట్ మనకి challenging price sir, three fifty nine rupees మాత్రమే సార్. వెరైటీ చూడండి, దసరా స్పెషల్ ఐటమ్ అస్సలు సూపర్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి party wear item totally. First అయితే సాడీ లుక్ చూపిస్తా, తర్వాత ప్రైసింగ్ కూడా మన అక్క చెల్లెల కోసం షాకింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. ఒరిజినల్ ఫ్యాండీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వెరైటీ చాలా చాలా బాగా హిట్ అయింది వెరైటీ. ఇక్కడ చూడు టోటల్లీ సిరోస్కి స్టోన్స్ తో సహా ట్రిపుల్ బార్డర్ ఉన్నాయి. కొంగుకి టజల్స్ కూడా హెవీ ఉన్నాయి. ఇట్లాంటి Swarovski stone original special fabric ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి హెవీ జాకెట్ ఉన్నాయి. ఫస్ట్ అయితే జాకెట్ చూడండి ఎంత బాగున్నాయి, క్లాసిక్ జాకెట్ ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ తీసుకున్నా అంటే five fifty to six hundred the కానీ జాకెట్ ఉన్నాయి. నేను ఇస్తున్న ధమాకాదార్ ప్రైసింగ్. కలర్ చెక్ చూడండి సార్, కళ్ళు తిరగాలి ఎలాంటి కలర్స్ ఉన్నాయి. సిక్స్ కి సిక్స్ కూడా టాప్ కలర్స్ ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న టోటల్లీ ధమాకాదార్ ప్రైసింగ్. ఇలాంటి వెరైటీస్ ఇప్పుడు చాలా డిమాండ్ పైన నడుస్తుంది. మీషోలో ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ నడుస్తుంది మోడల్. ఇలాంటి సిక్స్ ఫిఫ్టీ పైన కానీ జాకెట్ ఉంది. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం ధమాకాదార్ దసరా స్పెషల్ సేల్ లో just six double nine rupees మాత్రమే sir. Only six ninety nine rupees కి ఎంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీస్ ఎవ్వరు ఇయ్యరు. ఇంకా ఒకటి వెరైటీ చూడండి, వేడి వేడి కలర్ చెక్ చూడండి sir. Different colours, different variety, different combination తో సహా తీసుకొచ్చిన సారీ లుక్ చూడండి ఎంత హెవీగా ఉన్నాయి. సూపర్ నడుస్తుంది, బాగా హిట్ అయింది ఈ వెరైటీ అయితే.
ఇక్కడ చూడు మీరు, టోటల్లీ మైకా ప్రింట్ తో సహా చాలా హెవీ రకాలైతే తీసుకొచ్చిన. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి, సూపర్. ఇట్లాంటి మొత్తం మైకా ప్రింట్ తో సహా కొంగు కొంగుకి టజల్స్, ఇది వాషబుల్ ప్రింట్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, హెవీ వాషబుల్ మైకా ప్రింట్ తో సహా మొత్తం సారీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. అలాగే మీకు జాకెట్ కూడా చూపిస్తా, న్యూ కాన్సెప్ట్ ఉన్నాయి, తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. మంచిగా మీరు హైగా ఫైవ్ హండ్రెడ్ కూడా అమ్మినా అంటే చాలు. ఇట్లాంటి మంచి sequence plus digital jacket, colours కూడా సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి. ఒక ఆరు పీసెస్ డిసైడ్ ఉన్నాయి. ఇలాంటి మంచి వెరైటీస్ ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి త్రీ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే సార్. ఈజీగా ఫైవ్ హండ్రెడ్ అమ్మినా అంటే ఫాస్ట్ గా టకాటకా పోతుంది. త్రీ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇంకా ఒకటి జర్కన్ స్టోన్స్ తో సహా సూపర్ వెరైటీ ఉన్నాయి. శారీ లుక్ చూడండి, కొంచెం క్లాస్ ట్రెండింగ్ గా నడుస్తుంది. ఇక్కడ చూడు, ఓహో అప్పా ఎంత నీట్ గా ఉన్నాయి చూడండి sir. Party wear item totally full Swarovski stones తో సహా డిఫరెంట్ కలర్ చార్ట్. ఫాస్ట్ గా హరియప్ గా ఏమేం కావాలి తొందరగా పెట్టండి. మళ్ళీ ఈ వెరైటీ టూ త్రీ డేస్ తర్వాత కావాలంటే అయిపోతుంది నా దగ్గర, ఎందుకంటే ఫెస్టివల్ నడుస్తుంది. ఇలాంటి హెవీ కాన్సెప్ట్, బట్టా కూడా హెవీ ఉన్నాయి, హెవీ క్వాలిటీ, నీట్ గా సిరోస్కి స్టోన్స్ సహా నేను ఇస్తున్నా మన అక్కా చెల్లెల కోసం ధమాకా price only four forty nine rupees మాత్రమే సార్. జస్ట్ మనకి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి వెరైటీ చూడండి, చాలా కష్టపడి ఎస్పెషల్లీ మన అక్క చెల్లెల కోసం మార్కెట్ నుంచి డిఫరెంట్ వెరైటీస్ అయితే ఈ సారికి అయితే తయారు చేసిన. ఇక్కడ చూడు, ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి, మొత్తం ఇట్లాంటి ఆల్ ఓవర్ డిజైన్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఐటమ్. అలాగే పైన కింద రెండు సైడ్ కూడా చిన్న బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి మొత్తం all over sari super of variety. దీనికి కూడా నేను ఎస్పెషల్లీ ఫెస్టివల్ ఉన్నాయి కాబట్టి ఎస్పెషల్లీ ఇట్లాంటి జాకెట్ కూడా వర్క్ జాకెట్ కూడా తయారు చేసిన. రెండు చైకి ఇట్లాంటి వర్క్ ఉన్నాయి. ఆరు పీసెస్ the set ఉన్నాయి. Heavy jacket, heavy variety, heavy quality, మంచి కలర్స్ తో సహా నేను ఇస్తున్నా. జస్ట్ మనకి క్వాలిటీ చూడండి సార్ ఎంత హెవీ ఉన్నాయి, సాఫ్ట్ బట్ట క్వాలిటీతో సహా నేను మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా టోటల్లీ ధమాకా ప్రైసింగ్ ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మాత్రమే సార్. ఎవరు ఇయరు ఎంత తక్కువ ప్రైస్ కి ఈ వెరైటీ ఎవరు ఇయరు, ఫోర్ డబల్ నైన్ మాత్రమే. ఎక్స్క్లూజివ్ ప్రీమియం క్వాలిటీ వెరైటీ చూడండి సార్. కొంగు కొంగుకి టజల్స్ కూడా హెవీ ఉన్నాయి. మొత్తం ఇలాగే ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి సార్ ఎంత బాగున్నాయి. ఇట్లాంటి ఒరిజినల్ బనారసి ఐటమ్ ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ కలర్స్ ఉన్నాయి. Top to top exclusive premium variety, premium quality ఎంత బాగున్నాయి సార్. అబ్బా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇట్లాంటి సిక్స్ పీసెస్ డిసైడ్ ఉన్నాయి, మంచి కలర్స్ తో సహా నేను ఇస్తున్నా only five double nine rupees మాత్రమే. ఇంకా ఒకటి కొంచెం different variety, original quality boutique taste item ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, మష్రూమ్ సిల్క్ దీని పేరైతే ఇప్పుడు బాగా హిట్ అయింది ఈ ఫ్యాబ్రిక్. బూటిక్ వాళ్ళకి ఇలాంటి వెరైటీస్ చాలా కష్టం ఉన్నాయి, దానికోసం అయితే తీసుకువచ్చిన. ఇక్కడ చూడు, మీరు కూడా ఇలాంటి వెరైటీ తీసుకున్నా అంటే ఖచ్చితంగా మీ బిజినెస్ బాగా సక్సెస్ అవుతుంది. ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా చూపిస్తా, ఇట్లాంటి మొత్తం శారీ చూపిస్తా. ఫస్ట్ అయితే చిన్న బార్డర్ ఉన్నాయి, పైన కింద రెండు సైడ్ కూడా చిన్న ఒరిజినల్ మష్రూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్, చిన్న బార్డర్ తో సహా మధ్యలో మొత్తం జరీ చెక్స్ ఉన్నాయి. జాకెట్ కూడా ఇట్లాంటి వర్క్ ఉన్నాయి. మొత్తం శారీ ప్లేన్ వస్తుంది, కొంగు అండ్ జాకెట్ మీకు డిజైనర్ వస్తుంది. ఇట్లాంటి all over sari mushroom silk original. ఇట్లాంటి కలర్ చార్ట్ చూడండి సార్, బా కాంబినేషన్స్ పైన సేల్ అవుతుంది. ఇలాంటి మంచి కాంబినేషన్స్ కలర్స్ చూపిస్తా ఆగు కొంచెం.
ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు. Original mushroom silk fabric festival collection ఉన్నాయి కాబట్టి నేను తీసుకొచ్చిన మన అక్క చెల్లెల కోసం ప్రైజింగ్ the మాట చేసిన అంటే only five twenty nine rupees మాత్రమే sir. Heavy variety, heavy quality, five twenty nine rupees తో సహా తీసుకొచ్చిన వెరైటీ చూడండి సార్. వేడి వేడి డిఫరెంట్ కాన్సెప్ట్, తక్కువ ప్రైస్ లో కావాలంటే ఖచ్చితంగా ఎస్ఎం టెక్స్టైల్ కి రావాలి. ప్యూర్ విస్కోస్ లో ఇక్కడ చూడు సార్, అబ్బా ఏం కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చిన. ఇట్లాంటి రిచ్ గా కొంగు, కలంకారీ స్టైల్లో కొంగు ఉన్నాయి, మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి, ప్యూర్ విస్కోస్ ఫ్యాబ్రిక్ తో సహా. అలాగే శాడీ లుక్ చూడండి సార్, ఎంత బాగుంది అబ్బా. ప్రీమియం క్వాలిటీ, మొత్తం ఇది జరీ ఉన్నాయి టోటల్లీ, పైన కింద కూడా బార్డర్ కి కూడా జరీ ఉన్నాయి, టోటల్లీ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో సహా. అలాగే మీకు ఇట్లాంటి జాకెట్ కూడా వస్తది. ఇందులో ప్రతి ఒక్క బండల్లో డిజైన్ అయితే వేరే వేరే, కానీ బట్టా క్వాలిటీ ఒకటే, కాన్సెప్ట్ అయితే వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి, డిఫరెంట్ వెరైటీస్, డిఫరెంట్ ఐటమ్. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి, సిక్స్ పీసెస్ తీసాడు ఉన్నాయి. ఇంకా వేరే ఫ్లవర్ డిజైన్స్ కూడా ఇక్కడ చూడు అబ్బా, సూపర్ లో సూపర్, చాలా డిఫరెంట్ వెరైటీస్. ఇందులో కూడా ఒక సిక్స్ పీసెస్ తీసాడు ఉన్నాయి. ఏం డిజైన్, ఏం ఏం కాన్సెప్ట్ మీకు కావాలంటే స్క్రీన్ షాట్ టిక్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇక్కడ చూడు ఇలాంటి ఫ్లవర్ డిజైన్ కూడా ఉన్నాయి, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ వెరైటీలో. ప్రైస్ వచ్చేసి ఒరిజినల్ విస్కోస్ ఫ్యాబ్రిక్ తో సహా దసరా స్పెషల్ సేల్ లో నేను ఇస్తున్నా only three sixty nine rupees కి మాత్రమే sir. Only three sixty nine rupees లో తీసుకోవచ్చు. ఇంకా ఒకటి బా ఇలా వస్తుంది, ఇలా పోతుంది సార్. ఎంత హిట్ అయింది, వైరల్ ఐటమ్, దీని పేరైతే వైరల్ గా నడుస్తుంది వెరైటీ ఉన్నాయి. రిచ్ కొంగు, రిచ్ బ్లౌజ్. ఈ వెరైటీ కావాలంటే కొంచెం తొందరగా స్క్రీన్ షాట్ పెట్టండి, బుక్ చేయండి. ఆల్రెడీ ప్రీ బుకింగ్స్ ఉన్నాయి ఈ ఐటమ్స్ కి. రిచ్ కొంగు, ఆల్ ఓవర్ సైడ్ చూడండి, బాందిని డిజైన్ లో టోటల్లీ బార్డర్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ తో సహా. అలాగే మీకు జాకెట్ కూడా ఇట్లాంటి చిన్న చిన్న బాందిని డిజైన్ లో జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఎక్కువ లేదు, ఒక నాలుగు పీసెస్ the side ఉన్నాయి. చాలా బాగున్నాయి, కత్తి లాంటి కలర్స్ ఉన్నాయి, సెలెక్టెడ్ కలర్స్, స్పెషల్ తయారు చేసిన సెలెక్టెడ్ కలర్స్ తో సహా నాలుగు పీసెస్ the set వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఇట్లాంటి సూపర్ కలర్ చార్ట్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం online trending variety only to only four seventy five rupees మాత్రమే సార్. అదే కూడా హెవీ క్వాలిటీ. ఇంకొకటి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్, ఓహోహో పార్టీ వేర్ కలెక్షన్. ఇక్కడ చూడు సార్, పల్స్ అంటే చాలా పాత అయింది, ఇప్పుడు కొంచెం డిఫరెంట్ టైప్ లో కొంగు, మొత్తం కొంగు షోల్డర్ కి టోటల్లీ పల్స్ వర్క్ నెమ్లీ డిజైన్ లో ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి సార్. క్వాలిటీ కోసం టెన్షన్ చేయలేదు, ఇట్లాంటి ఒరిజినల్ క్వాలిటీతో సహా. అలాగే కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో జాకెట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కలర్ చేసి చూడండి, కలర్స్ అండ్ కాంబినేషన్స్ అంటే టాప్ టు టాప్ కలర్స్ తయారు చేసిన సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. ఫెస్టివల్ కలెక్షన్ ఉన్నాయి, తొందరగా బుక్ చేయండి. ఇలాంటి మంచి వెరైటీ నేను ఇస్తున్నా ఒరిజినల్ క్వాలిటీతో సహా జస్ట్ మనకి ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే sir. Only five fifty nine rupees కి ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. అంటే పట్టు ఐటమ్ బతుకమ్మకి చాలా బాగున్నాయి వెరైటీ, అంటే ప్యూర్ సాఫ్టీ పట్టు ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి. మెయిన్ అయితే క్వాలిటీ ఉండాలి. మీరు మీ దగ్గర కూడా ఒక్కసారి కస్టమర్ వచ్చినా అంటే మళ్ళీ మళ్ళీ రావాలన్నా అలాంటి క్వాలిటీ మీరు అమ్మితే బాగా సక్సెస్ అవుతుంది బిజినెస్ ఖచ్చితంగా. ఇట్లాంటి బ్లౌజ్ కూడా డిజైన్ ఉన్నాయి, బ్లౌజ్ కి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఒరిజినల్ క్వాలిటీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెలకి డైరెక్ట్ ప్రైస్ ఉన్నాయి. నేను ఇస్తున్నా ప్రైస్ జస్ట్ ఓన్లీ ఛాలెంజింగ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే కలర్ చేసి చూడండి, అన్ని వేరే వేరే కలర్స్ ఉన్నాయి. ఇందులో డిజైన్స్ అయితే మారితే, కలర్స్ అయితే మారితే మీకు ఫైవ్ హండ్రెడ్ శారీస్, ఒకటే రెండు కాదు ఫైవ్ హండ్రెడ్ కూడా శారీస్ కావాలంటే నా దగ్గర స్టాక్ అయితే రెడీగా ఉన్నాయి. ఇలాంటి మంచి వెరైటీ దసరా స్పెషల్ సేల్ లో నేను ఇస్తున్నా only three double nine rupees మాత్రమే sir. Only three ninety nine rupees కి తీసుకోవచ్చు. ఇక్కడ చూడు ఏం డిజైన్స్, ఏం కలర్స్, ఏం variety. Only three double nine rupees లో SM TEXTILES లో స్పెషల్ సేల్ నడుస్తుంది కాబట్టి heavy quality three ninety nine కి ఇస్తా. ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్, వెరైటీ, ప్యాటర్న్స్ ఇందులో చాలా ఉన్నాయి. Only three ninety nine rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగున్నాయి, కొంచెం డిఫరెంట్, ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం తయారు చేసిన ఒరిజినల్ క్వాలిటీ ఐటమ్. అబ్బాబ్బా సూపర్ ఉన్నాయి సార్. అస్సలు ఈ వెరైటీ అస్సలకి మిస్ చేయొద్దు. ఇక్కడ చూడు రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ వెరైటీ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఎంత కలంకారీ స్టైల్లో చిన్న బార్డర్ ఉన్నాయి, పైన కింద రెండు సైడ్ కూడా చిన్నగా బార్డర్ ఇచ్చిన ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ చాలా హెవీ ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ నడుస్తుంది ఆన్లైన్ లో. ఇదే సేమ్ వెరైటీ నేను ఇస్తున్న డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజింగ్ తో సహా. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీస్ మీరు మన దగ్గర వచ్చినా అంటే లక్ష రూపాయలు కాదు, రెండు లక్షలు మూడు లక్షలు ఎంత అయినా తీసుకున్నా అంటే తక్కువనే పడుతుంది. ఎందుకంటే నా దగ్గర క్వాలిటీ వెరైటీస్ అట్లా ఉన్నాయి. ఇట్లాంటి four pieces the set original quality నేను ఇస్తున్నా ఫోర్ డబల్ నైన్ మాత్రమే sir. Different variety four double nine rupees కి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి సార్. అబ్బా ఇప్పటి వరకు రాలేదు ఈ కాన్సెప్ట్. ఎందుకంటే కంచి జకాడ్ బార్డర్ కాదు, ఇది కంచి పట్టు style border, double side weaving, digital printing తో సహా శాడీ చూపిస్తా సార్. శాడీ చూడండి, పట్టుకుంటే అర్థమవుతుంది ఏం క్వాలిటీ ఉన్నాయి. మీరు డిఫరెంట్ వెరైటీస్, మీకు డిఫరెంట్ వెరైటీస్ మార్కెట్ నుంచి తక్కువ ప్రైస్ లో కావాలంటే నేను ఏం చెప్పినా ఖచ్చితంగా SM TEXTILES కి రావాలి. ఇక్కడ చూడు రిచ్ గా కొంగు ఉన్నాయి. శాడీ ఫ్యాబ్రిక్ చూడండి సార్, ఓహోహో మస్కాలాగా బట్ట ఉన్నాయి, మలై మలై ఐటమ్ ఉన్నాయి. కట్టుకున్న తర్వాత కూడా చాలా రిచ్ లుక్ వస్తుంది. ఇట్లాంటి హెవీ కాన్సెప్ట్, ఇలాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఈ కాన్సెప్ట్ లో మార్కెట్ లో తక్కువ రేట్ లో కూడా నడుస్తుంది. అది వేరే క్వాలిటీ ఉన్నాయి. ఈ క్వాలిటీ, ఈ వెరైటీ, ఈ కాన్సెప్ట్ టోటల్లీ వేరే ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఉన్నాయి. ఒకసారి కలెక్ట్ చేసి చూడండి సార్, చాలా బాగున్నాయి. సిక్స్ కి సిక్స్ కూడా చాలా టాప్ టు టాప్ కలర్స్ ఉన్నాయి. ఇట్లాంటి సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. మంచి క్యాట్లాగ్ తో సహా ఒరిజినల్ హెవీ క్వాలిటీ నేను మన అక్క చెల్లెలకి ఇస్తున్నా only five fifty nine rupees మాత్రమే sir. Only five fifty nine rupees లో తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, వేడి వేడి మసాలా ఐటమ్. ఇది కూడా ప్యూర్ బనారస్ ఐటమ్, లుక్ వేరే ఉన్నాయి సార్ ఒరిజినల్ ఐటమ్. ఇక్కడ చూడు ఇంత రిచ్ లుకింగ్ శాడీ. ఈ శాడీ మన అక్క చెల్లెలు టూ థౌసండ్ కూడా అమ్మినా అంటే పోతుంది. ఎందుకంటే క్వాలిటీ ఎలా ఉన్నాయి సార్ ఈ శాడీ. అబ్బా జాల్ డిజైన్ తో సహా పైన కింద బార్డర్ చూడండి సార్, కాంట్రాస్ట్. ఆహాహాహా ఏం వెరైటీ అయితే తీసుకొచ్చినా.
బ్లౌజ్ కూడా నార్మల్ కాదు, బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లాంటి రిచ్ కొంగు వస్తుంది. చాలా రేర్ వస్తుంది సార్ ఇలాంటి వెరైటీస్ షాప్స్ లో. మీరు తొందరగా ఎంత సరుకు కావాలి ఎంత సరుకు అయితే బుక్స్ చేసుకోవచ్చు. ఫైవ్ సిక్స్ హండ్రెడ్ శారీస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ మోడల్ లో ఒక్కొక్క కలర్ లో హండ్రెడ్ హండ్రెడ్ పీస్ కూడా కావాలంటే రెడీగా ఉన్నాయి. క్వాలిటీ చూడండి సార్, ఒరిజినల్ బనారస్ సూరత్ ఐటమ్ కాదు ఇది, బనారస్ ఐటమ్ ఉన్నాయి. ఒకటే కాన్సెప్ట్ లో బార్డర్ కొంగు బ్లౌజ్ అయితే చేంజ్ అవుతుంది. ఒరిజినల్ క్వాలిటీ పట్టుకుంటే అర్థమవుతుంది ఏం ఫ్యాబ్రిక్ ఉన్నాయి. కట్టుకున్న తర్వాత బిగ్ బాస్ కి పోవాలి అక్కా చాలా లేనిస్తున్నా. Only four eighty nine rupees మాత్రమే సార్. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నేను తయారు చేసిన ఐటమ్ ఉన్నాయి కాబట్టి ఎంత తక్కువ ప్రైస్ ఉన్నాయి, only four eighty nine rupees మాత్రమే. ఒకటి వెరైటీ చూడండి sir, Dasara special variety variety చూడండి సార్. ఏం క్వాలిటీ, ఏం వెరైటీ, ఏం కాన్సెప్ట్ అయితే తీసుకువచ్చినా చాలా చాలా heavy variety, heavy quality specially తయారు చేసిన ఐటమ్ ఉన్నాయి. టూ థౌజండ్ పైన నడుస్తుంది వెరైటీ ఉన్నాయి సార్. ఎందుకంటే క్వాలిటీ, ఫినిషింగ్, వెరైటీ అలా ఉన్నాయి. ఫెస్టివల్ టైంలో ఈ వెరైటీస్ అస్సలకి మిస్ చేయవద్దు. ఇక్కడ చూడు, ఓహో బా, రిచ్ కొంగు ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో సహా. ఇది వీడియోలో చూపించాలంటే పాసిబుల్ ఉండదు నిజంగా. ఇట్లాంటి ఆల్ ఓవర్ సారీ, ఓహో బంగారం ఉన్నాయి సార్. ఖాళీ నేను వెండి ధర ప్రైస్ తో ఇస్తున్నా. ఇక్కడ చూడు మీరు, ఇట్లాంటి బ్రాకెట్ బ్లౌజ్ ఉన్నాయి. లాస్ట్ వరకు ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఒరిజినల్ మీరు ఇదే శారీ ఒరిజినల్ తీసుకున్నా అంటే ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ నా రీటైల్ షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. నేనైతే కాపీ తయారు చేసిన అదే కూడా ధమాకా ప్రైస్. క్వాలిటీ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు, స్టిఫ్ కాదు, చాలా లైట్ వెయిట్, లైట్ వెయిట్ క్వాలిటీతో సహా ఫినిషింగ్ కూడా ఎక్కువ ఉన్నాయి. నాలుగు నాలుగు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. Two thousand two thousand five hundred పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా మన ఎస్ఎం టెక్స్టైల్ లో స్పెషల్ సేల్ నడుస్తుంది కాబట్టి ఫోర్ ఫోర్ పీసెస్ the set ఉన్నాయి ఒక్కొక్క డిజైన్ కి. ఇట్లాంటి మంచి మంచి కలర్స్ చాలా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి దసరా స్పెషల్ సేల్ లో ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే sir. Only five eighty nine rupees కి తీసుకోవచ్చు. చాలా మీకు five hundred sarees, two hundred sarees, three hundred sarees, అన్ని శారీస్ కావాలి నేను ఇస్తా. ఇలాంటి heavy concept five eighty nine rupees కి తీసుకోవచ్చు. ఈజీ వెయ్యి రూపాయలు మన అక్క చెల్లెలు అయితే అమ్ముకోవచ్చు. ఇంకొకటి ఐటమ్ చూడండి సార్. ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్ మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. వెండిలో తీసుకోవచ్చు, బంగారంకి అమ్ముకోవచ్చు. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి. చాలా క్లాస్ గా వెరైటీ ట్రెండింగ్ గా ఉండే మోడల్స్ మీరు తీసుకున్నా అంటే మీ బిజినెస్ నేను రాసి ఇస్తా, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇట్లాంటి రిచ్ గా కొంగు వస్తుంది, ప్లేన్ బ్లౌజ్ వస్తుంది సార్. ఇక్కడ చూడు, ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. లైట్ క్రషింగ్ లో డిజైన్ చూడండి సార్, ఇంగ్లీష్ టైప్ డిజైన్, పెద్ద బార్డర్ తో సహా ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. చాలా బాగున్నాయి ఈ వెరైటీ, అసలుకి మిస్ చేయవద్దు. సిక్స్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. ట్రే బాక్స్ ప్యాకింగ్ తో సహా నేను ఇస్తున్న heavy quality festival collection Dasara special sale లో ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ కి మాత్రమే సార్.
ఒకటి దసరా స్పెషల్ వెరైటీ ఇప్పుడు వరకు రాలేదు. యూట్యూబ్ లో ఫస్ట్ టైం లాంచ్ చేసిన ఐటమ్ ధమాకా సేల్ లో ధూమ్ ధడాకా ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన శారీ చూడండి సార్, చాలా బాగున్నాయి సార్. డిఫరెంట్ ఎస్పెషల్లీ మన అక్క చెల్లెల కోసం నేనైతే తయారు చేసిన ఐటమ్ ఉన్నాయి. చాలా రిచ్ లుకింగ్ టెన్ థౌజండ్ పైన శారీస్ ది ఉన్న డిజైన్ నేనైతే నార్మల్ శారీస్ లో తయారు చేసిన. ఇక్కడ చూడు, రిచ్ గా కొంగు వస్తుంది. ఆల్ ఓవర్ చూడండి సార్, ఇది డిఫరెంట్, చాలా ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఉన్నాయి, కానీ లైట్ వెయిట్ ఉన్నాయి. మీకు సాఫ్ట్ స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. పైన కింద రెండు సైడ్ కూడా డస్టీ స్టైల్లో బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఎంత బాగున్నాయి సార్ వెరైటీ అంటే. ఈ వెరైటీ అస్సలకి మిస్ చేయవద్దు. ఇట్లాంటి మొత్తం డబల్ సైడ్ వివింగ్ తో సహా నాలుగు పీసెస్ సైడ్ ఉన్నాయి సార్. కలర్ చార్ట్ కూడా చూడండి, బా కళ్ళు తిరగాలి అలాంటి డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకొచ్చిన. ఇందులో డిజైన్ కూడా ఇంకొకటి డిజైన్ కూడా ఉన్నాయి. చిన్న చిన్న ఇక్కడ చూడు, చిన్న ఫ్లవర్ లో డిజైన్ కూడా ఉన్నాయి. చాలా హెవీ, మీరు ఒక్క శారీ పట్టుకుంటే అర్థమవుతుంది ఏం క్వాలిటీ ఉన్నాయి. ఇట్లాంటి హెవీ రష్మిక సిల్క్ పట్టు నేను ఇస్తున్నా only six fifty nine rupees మాత్రమే sir. Only six fifty nine రూపీస్కి ఎంత హెవీ వెరైటీ నా దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఒకటి నెక్స్ట్ చూడండి సార్, కంచీవరం. ఓహోహో అబ్బా, ప్యూర్ కంచీవరం ఐటమ్, లుక్ వేరే ఉన్నాయి ఈ ఐటమ్కి. ఇక్కడ చూడు, ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి. New variety, new item, new concept. ధమాకా దసరా సేల్ నడుస్తుంది కాబట్టి మన అక్క చెల్లెల కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం నేనైతే తీసుకొచ్చిన స్మూత్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉండాలి మీరు అమ్మడానికి అంటే మెయిన్ క్వాలిటీ ఉండాలి. మంచి క్వాలిటీ తీసుకుంటే ఖచ్చితంగా వెరైటీస్ అయితే పోతుంది. ఎట్లాంటి రిచ్ గా కొంగు ఆల్ ఓవర్ శారీ చూడండి సార్, ఎంత నీట్ ఫినిషింగ్ తో సహా కంచీవరం ఐటమ్ ఉన్నది. రిచ్ కొంగు ఉన్నాయి, కలర్ కూడా ఎంతో బాగున్నాయి సార్. బా ఇట్లాంటి జాకెట్ ప్లేన్ హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది. ఇట్లాంటి ఒరిజినల్ కంచీవరం శారీ ఇందులో కూడా ఒక ఆరు పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. చాలా హెవీ. మీరు ఎక్కడైనా హోల్సేల్ లో కూడా తీసుకున్నా అంటే ట్వెల్వ్ హండ్రెడ్ టు తక్కువ నుంచి తక్కువ వెయ్యి రూపాయలు ఖచ్చితంగా ఉన్నాయి సార్. ఈ వెరైటీ, ఈ క్వాలిటీ నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం మంచి మంచి కలర్స్ సహా only six double nine rupees మాత్రమే సార్. ఎవరి ఇయర్ ఎంత తక్కువ ప్రైస్ కి ఎంత heavy variety six ninety nine rupees కి తీసుకోవచ్చు. ఇంకొకటి ఎక్కత్తి డిజైన్ జకాట్ బార్డర్ లో, ఇదే కూడా ఆన్లైన్ లో ఫ్లిప్కార్ట్ లో బాగా హిట్ అయింది వెరైటీ. కట్టుకున్న తర్వాత చాలా గ్రాండ్ గా లుక్ వస్తుంది. ఇక్కత్ డిజైన్ లో రిచ్ కొంగు జకాడి స్టైల్ బార్డర్ ఉన్నాయి, మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. అలాగే మీకు జాకెట్ కూడా చూడండి, ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఒక ఆరు పీసెస్ the set, ఎనిమిది పీసెస్ the set ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయి, చాలా డిఫరెంట్ కలర్ చార్ట్ ఉన్నాయి. దసరా స్పెషల్ సేల్ లో ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ కి మాత్రమే సార్. ఓన్లీ ఎంత heavy quality, heavy variety four forty nine rupees కి తీసుకోవచ్చు.
మస్తు వెరైటీ ప్యూర్ బనారస్ ఐటమ్ ఇలా వస్తుంది, ఇలా పోతుంది. అలాంటి సెల్లింగ్ ఐటమ్ ఉన్నాయి, ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి కాబట్టి, తక్కువ ప్రైస్ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ గా పోతుంది. ఇట్లాంటి మొత్తం రిచ్ కొంగు, రిచ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ తో సహా ఇందులో కాంట్రాస్ట్ అండ్ సెల్ఫ్ రెండు కూడా ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి బార్డర్ కలర్ లో, ఇందులో రెండు కూడా ఉన్నాయి. ఈ వెరైటీ ఫిఫ్టీన్ హండ్రెడ్ నేనే అమ్మిన. ఈ సారీ అన్ని మిక్స్ లో వస్తుంది, సెల్ఫ్ లో కాంట్రాస్ట్ లో అన్ని ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్, ధమాకా ప్రైసింగ్ ఓన్లీ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెలు మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ variety only four seventy five rupees కి మాత్రమే సార్. ఇంకా ఒకటే నెక్స్ట్ వెరైటీ చూడండి, పట్టు ఐటమ్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో సహా చాలా రిచ్ ఐటమ్, చాలా రిచ్ లుకింగ్ శారీ. ఇక్కడ చూడు సార్, అబ్బా ఇట్లాంటి రిచ్ గా కాంట్రాస్ట్ కొంగు ఉన్నాయి. అలాగే మీకు కాంట్రాస్ట్ జాకెట్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇంత మంచి ఫినిషింగ్ తో సహా. ఇందులో కూడా ఒక ఆరు పీసెస్ the set ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ధమాకా price, direct pricing only three double nine మాత్రమే సార్. త్రీ నైన్టీ నైన్ రూపీస్ కి తీసుకోవచ్చు సార్. ఇలాంటి మంచి వెరైటీస్ నా దగ్గర నుంచి ఇంకా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. లాస్ట్ వరకు వీడియో చూడండి. ఒకటి వెరైటీ చూడండి సార్, ఎక్దమ్ జబర్దస్త్ ఐటమ్ అయితే తీసుకొచ్చిన. టోటల్లీ ఫుల్ ఆల్ ఓవర్ నిండుగా జర్కాన్ స్టోన్స్ ఉన్నాయి, సిల్వర్ స్టైల్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నాయి, స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్. అలాగే మీకు జాకెట్ కూడా చూడండి సార్, పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి. టోటల్లీ మగ్గం వర్క్ జాకెట్, ఇలాంటి హెవీ జాకెట్ తో సహా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇట్లాంటి కలర్ చార్ట్ చూడండి సార్, ఎంత బాగున్నాయి. Super of variety, super of item. Two thousand two thousand five hundred పైన నడుస్తుంది. ఎందుకంటే స్పేస్ సిల్క్ ఉన్నాయి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఉన్నాయి. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఒక మీటర్ ఉన్నాయి బట్ట. ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో సహా నేను ఇస్తున్న ధమాకాదార్ ప్రైసింగ్. ఇక్కడ చూడు సార్ కలర్స్, ఇంకా ఒకటి డిజైన్ ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఈ వెరైటీ అస్సలకి మిస్ చేయొద్దు. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ మీరు తీసుకున్నారంటే మీ బిజినెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఈ వెరైటీ నేను ఇస్తున్న స్పెషల్ ధమాకా ప్రైస్. ఈ డిజైన్ కావాలి ఈ తీసుకో, సెల్ఫ్ లో కావాలంటే సెల్ఫ్ లో కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ ప్రైస్, చాలా చాలా తక్కువ, only to only seven sixty five rupees మాత్రమే సార్. మగ్గం work jacket plus space silk hand work ఉన్న సెవెన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ లో తీసుకోవచ్చు. మీరు తక్కువ నుంచి తక్కువ సమీ హోల్సేల్ లో థౌసండ్ రూపీస్ కూడా అమ్మినా అంటే ఫాస్ట్ గా పోతుంది. ఇంకా ఒకటే నెక్స్ట్ చూడండి సార్, ఇదే కూడా బంగారం ఉన్నాయి సార్, ఎక్దమ్ జబర్దస్త్ బెభరా ఐటమ్ ఉన్న శారీ లుక్ చూపిస్తా. తర్వాత ప్రైస్ కూడా షాకింగ్ తో సహా తీసుకొచ్చిన సార్. ఇక్కడ చూడు షాకింగ్ ప్రైస్ ఉంది. పా ఇంత బ్యూటిఫుల్ ఉన్నాయి చూసారా, సూపర్ వెరైటీ ఉన్నాయి. అలాగే మీకు కాంట్రాస్ట్ కలర్ లో ఇట్లాంటి కొంగు ఉన్నాయి, ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ కూడా ఉన్నాయి. చాలా మంచి వెరైటీ ఉన్నాయి, అద్భుతమైన కలెక్షన్. మన అక్క చెల్లెలు అందరూ ఆశ్చర్య అయిపోవాలి అలాంటి డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు మీరు ఎంత బాగున్నాయి డిజైన్స్ అంటే. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. మీకు ఒక ఆరు పీసెస్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. మినిమం కంపల్సరీ ఫైవ్ థౌసండ్ అయితే బిల్ చేయాలన్నా. ఇలాంటి వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి కలర్స్ డిజైన్స్ ఇందులో. ప్రైస్ వచ్చేసి హెవీ పడం టూ థౌసండ్ పైన నడుస్తుంది మోడల్. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం only offer Dasara special sale లో జస్ట్ మనకి సెవెన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే sir. Only seven ninety nine rupees కి తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ చూడండి, double shining, double weaving, double zari, seven ninety nine rupees కి తీసుకోవచ్చు ఈజీ. ఒకటి వెరైటీ చూడండి సార్, బా మస్త్ ఐటమ్ ఉన్నాయి, ఎక్దమ్ జబర్దస్త్ కోమా కొరంటి దసరా స్పెషల్ వెరైటీ అయితే తీసుకువచ్చిన మన అక్క చెల్లెల కోసం ఎస్పెషల్లీ తయారు చేసిన ఐటమ్ ఉన్నాయి. శారీ లుక్ చూడండి, కలర్ కాంబినేషన్, వెరైటీ. ఈ వెరైటీ చూపించాలంటే పాసిబుల్ సార్. ప్యూర్ స్పెషల్. ఇక్కడ చూడు బట్ట చూడండి సార్, ఎంత బాగుంది అసలు. ఒరిజినల్ స్పెషల్ కంటే ఇలా వస్తుంది సార్. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి, మొత్తం జాల్ వర్క్ ఉన్నాయి.
సిరోస్కి స్టోన్స్ తో సహా పైన కింద మొత్తం మీకు టోటల్లీ ఇలాంటి క్రేజీ డిజైన్ ఉన్నాయి. అలాగే మీకు జాకెట్ కూడా చూడండి, same tone to tone fabric లో ఇట్లాంటి జాకెట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. సూపర్ వెరైటీ ఉన్నాయి, అస్సలకి మిస్ చేయవద్దు. ఇప్పుడు ఇది వెండి ఉన్నాయి, మీరు తీసుకున్నా అంటే బంగారం అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ టైం నడుస్తుంది. ఇట్లాంటి సిక్స్ పీసెస్ దిస్సడ్ ఉన్నాయి. Two thousand two thousand five hundred ఈజీగా పోతుంది. మన అక్క చెల్లెలు ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా అమ్మినా అంటే చాలు. నేను ఇస్తున్న దసరా స్పెషల్ సేల్ లో డైరెక్ట్ ప్రైస్ బంగారం బాక్స్ సహా only eight fifty nine rupees కి మాత్రమే sir. Only eight fifty nine rupees లో బంగారం ఐటమ్ తీసుకోవచ్చు మన దగ్గర నుంచి. వెరైటీ చూడండి సార్, ఎక్దమ్ జబర్దస్త్ ఐటమ్ ఉంది. ఇది కూడా చాలా బాగున్నాయి. పెస్టల్స్ కలర్స్ లో శారీ లుక్ చూపిస్తా, చాలా చాలా క్రేజీ వెరైటీ ఉన్నాయి. ఇక్కడ చూడు అద్భుతమైన కలెక్షన్ అయితే తీసుకువచ్చిన ప్యూర్ హెవీ లైట్ వెయిట్ పట్టు ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు ఇట్లాంటి రిచ్ గా కొంగు, ఇట్లాంటి రిచ్ గా బ్లౌజ్ వస్తది. అలాగే మీకు కొంగులో ఇట్లాంటి రిచ్ డిజైన్ వస్తది. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి సార్ ఎంత బాగున్నాయి. ఫ్యాబ్రిక్ చూడండి చాలా స్మూత్ గా ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఈ వెరైటీ అస్సలకి మిస్ చేయవద్దు. ఇందులో ఇట్లా అంటే ఎయిట్ ఎయిట్ పీసెస్ ఇస్తాడు వస్తుంది. మీకు అన్ని సారీస్ కావాలి అన్ని సారీస్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఆరు పీసెస్ అయితే తీసుకోవాలి. ఇట్లాంటి మంచి మంచి కలర్స్ ఒక్కొక్క డిజైన్ లో ఎనిమిది కలర్స్ ఇలా ఉన్నాయి. సెట్ వైజ్ ఐటమ్ ఉన్నాయి. నేను ఇస్తున్న టోటల్లీ ధమాకా ఐటమ్ ధూమ్ ధడాగా ప్రైజింగ్ తో సహా మన అక్క చెల్లెల కోసం ఇంకా ఒకటి డిజైన్ స్పెషల్ డిజైన్ ఉన్నాయి. ఇది కూడా చూడండి చాలా కష్టపడి స్పెషల్లీ తయారు చేసిన ఐటమ్. ఇట్లాంటి డిజైన్స్ ఇందులో కూడా ఎయిట్ పీసెస్ ఇస్తాడు ఉన్నాయి. మంచి పెస్టల్ ఇప్పుడు న్యూ జనరేషన్ కి న్యూ కలర్స్ తీసుకొచ్చిన ఇక్కడ చూడు ఇట్లాంటి మంచి కలర్ నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం సెవెన్ డబల్ నైన్ మాత్రమే సార్. చాలా డిజైన్స్ చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Only seven double nine rupees మాత్రమే sir. Seven ninety nine rupees కి తీసుకోవచ్చు. ఎన్నో డిజైన్స్ ఎన్నో కలర్స్ దసరా స్పెషల్ సేల్ లో. ఇక్కడ చూడు ఎంత మంచి మంచి డిజైన్ సెవెన్ డబల్ నైన్ మాత్రమే సార్. వెంటనే స్క్రీన్ షాట్ పెట్టాలి, బుక్ చేయాలి. లేకుంటే వీడియో కాల్ నుంచి కూడా వెరైటీ అయితే సెలెక్ట్ చేయండి. సెవెన్ డబల్ నైన్ మాత్రమే sir. Exclusive variety pure Dharmavaram, దీని పేరు పైన పోతుంది సార్. ఎంత హిట్ అయింది ఇప్పుడు వెరైటీ అయితే. కానీ నా దగ్గర ఒరిజినల్ క్వాలిటీ అయితే దొరుకుతుంది. ఇక్కడ చూడ ఎంత బాగున్న ఫినిషింగ్ అంటే టాప్ ఉన్న దసరా ఫెస్టివల్ ఉన్నాయి కాబట్టి టోటల్లీ ఫెస్టివల్ కలెక్షన్ అయితే ఈసారికి అయితే తీసుకొచ్చిన. ఇక్కడ చూడ మీరు ఎంత బాగున్నాయి, సూపర్ ఉన్నాయి నిజంగా చాలా చాలా బాగున్నాయి. ప్లేన్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లాంటి కొంగు కూడా చూడండి సార్, ఇట్లాంటి కొంగు కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ సైడ్ డిజైన్ చూపిస్తా. ఇక్కడ చూడు మొత్తం ఇట్లాంటి మంచి డిజైనర్ ఐటమ్ టోటల్లీ ఫ్యాబ్రిక్ లో డబల్ షైనింగ్ లైట్ వెయిట్ సన్న చీర లాగా ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఒక్కటి డిజైన్ లో ఎనిమిది ఆరు కలర్స్ ఉన్నాయి. నేను ఇస్తున్నా ఒరిజినల్ ధర్మవరం, ఇది సూరత్ ఐటమ్ కాదు, మో వెంకటగిరి ఐటమ్ ఉన్నాయి. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల కోసం చాలా మంచి చాలా హెవీ వెరైటీ చాలా స్పెషల్ డిజైన్స్ తో. సో ఇక్కడ చూడు సార్ ఏమున్నాయి, ఏం కలర్స్, ఏం డిజైన్, ఏం వెరైటీ, ఏం ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చినా మొత్తం చూడండి. ఇట్లాంటి వేరే వేరే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో. ప్రైస్ వచ్చేసి ధమాకా ప్రైస్ మన అక్క చెల్లెలు వెయ్యి రూపాయలు కూడా మీరంటే చాలు. నేను ఇస్తున్నా ఓన్లీ సెవెన్ సిక్స్ డబల్ నైన్ మాత్రమే sir. Only six ninety nine rupees లో తీసుకోవచ్చు విత్ బాక్స్ తో సహా. ఎంత సారీస్ కావాలి ఎంత సారీస్ నేను ఇస్తాను. నేను మన అక్క చెల్లెల కోసం ధమాకా ప్రైసింగ్ తో సహా తీసుకొచ్చిన only to only six ninety nine rupees. ఇంకా షాప్ లో చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది అన్ని వీడియోలో చూపించాలంటే పాసిబుల్ ఉండదు. మీరు ఖచ్చితంగా బిజినెస్ కోసం కావాలి అంటే తొందరగా షాప్ కి రావాలి, పెట్టడానికి కూడా కావాలంటే రావాలి. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో కావాలంటే మా ఛానల్ ఎస్ఎం టెక్స్టైల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. Thanks for watching.